ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. ఏంటంటే ఇక్కడ ఒక గొర్రె ఈనుతుంది. అయితే అది పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు అస్సలు ఈనలేదనమాట. అది పెయిన్స్ భరిస్తుంది కానీ బేబీ బయటికి రావడం లేదు. సో ఇంకా అట్లనే ఉంటే లోపల చనిపోవడమో లేకుంటే గొర్రెకి ఏమైనా అవ్వడమో జరుగుతుంది. అందుకనేసి ఇంకా మేము గొర్రెలని ఒక మూలన తోలేసి ఇంకా దాన్ని పట్టుకున్నాం. అసలు కుదరడం లేదు, దానికి అంత పెయిన్స్ ఉందో దాన్ని పట్టుకోవడం కుదరలేదు కుదరడం లేదనమాట. అందుకనేసి అట్లా ఇంకా తర్వాత పట్టుకొని ఎంత పుష్ చేసినా కూడా ఆ గొర్రెపిల్ల అనేది బయటికి రావడం లేదు.
ఎంత హుషారులో పడుతున్నారు దీన్ని.
అందుకనేసి మా మామయ్య దాన్ని ఆ బేబీ బయటకు వస్తుంటుంది కదా, అదే ఆ గొర్రెపిల్ల, సో ఆ ప్లేస్లో దాన్ని కట్ చేశాడు. అయినా కూడా రాలేదు. సెకండ్ టైం కట్ చేశాడు, పుష్ చేసాము, అప్పుడు వచ్చిందనమాట. సి నేను ఇటు పట్టుకున్నాను, ఒకవైపు గొర్రెలను అల్లిస్తున్నాను, మా మామయ్య చేయాల్సిన పని చేస్తున్నారు.
అట్లా వచ్చింది కాబట్టి కట్ చేయాలి మామ మీరే, అంటే మనమే.
ఒకసారి ఏదోలా అనిపించింది నాకైతే. ఇంకా దాన్ని పే కట్ చేశాడు. ఏంటి మామూలుగా అయితే కట్ చేయం కదా, ఎందుకు కట్ చేస్తున్నారు మామ అని అంటే ఇక్కడ మా ఫాదర్ ఇన్ లా ఓకే అంటే లేదు, ఇంకా అవి ఈన ఈనగానే పైకి లేచేస్తాయి కాబట్టి ఆ వెయిట్కి అవి అక్కడ బ్రేక్ అయిపోతాయి అంతే అనేసి అన్నారనమాట. ఇంక నేను ఇంక ఇది ఈనగానే నేను వెళ్ళిపోయాను. మళ్ళీ గొర్రెలు ఎటో వెళ్ళిపోతున్నాయి, సో చుట్టూ పొలాలు ఉన్నాయి, వెళ్ళిపో వెళ్ళిపోయాను. ఇంక మా మామయ్య ఒక్కరే కనీసం అది నిలబడలేదు. మామయ్య ఒక్కరే గొర్రెని పట్టుకొని దాన్ని కూడా పిల్లని కూడా పట్టుకొని పాలు తాపిచ్చేసారనమాట. సో నేను ఇంకా వెంటనే ఇంటికి తీసుకెళ్ళిపోయాను. మళ్ళీ పొట్టుకొచ్చినప్పుడు మళ్ళీ తిరిగి తీసుకుపోయాను అనమాట గొర్రె పిల్లని.
ఆరున్నర పొడుగు పడుకుంది.
సో నాకైతే చాలా బాధ అనిపించింది, ఏంటి ఇట్లా అయింది అనేసి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి.
ఇవాళ ఇది పుట్టడం వల్ల నేను కరెక్ట్ ఒంటి గంటకి ఇంటికి పోతున్నా దీన్ని ఎత్తుకొని. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే ఇంకంతే, రోజులాగానే గొర్రెలు కాసడానికి రావడం. అయితే ఇవాళ చాలా అర్లీగా వచ్చేసాను అనమాట. మా పాప అంగన్వాడికి పోలేదు, మా ఇంట్లో వాళ్ళంతా డిఎంఎంకి వెళ్తున్నారనమాట. అయితే ఇంక నేను మా మామయ్య గొర్రెలంటే వచ్చినాం. నేను అర్లీగానే వెళ్ళాను కదా, అయితే తడకలు ఈరోజు చేంజ్ చేశారనమాట. అక్కడి నుంచి ఇక్కడికి గొర్రెల దొడ్డి మార్చాక ఇంక దాని తర్వాత ఇంకంతే తోలుకొని రావడమే. నేను వచ్చేటప్పటికి మా మామయ్య గొర్రె పిల్లల్ని కూడా గుట్లోకి వేసినారు. ఇంకో విషయం ఏంటంటే ఒక గొర్రె రెండు పిల్లలు ఈనిందనమాట. ఇంకా పచ్చగడ్డి కాలంలో అయితే వాటికి పాలు తక్కువ రావడం అట్లేమి ఉండదు. కాకపోతే ఇప్పుడు గడ్డి ఉండదు కదా, అందులోనూ రెండు పిల్లలు, అందుకనేసి ఇంకా ఆవు ఉన్నది కాబట్టి పాలు తీసుకొని రావడం, వాటికి పెట్టడం అదనమాట. రోజు అంతే అదే పని. కాకపోతే నేను లేట్గా గొర్రెలు లేపినాక నేను వెళ్తాను కాబట్టి ఇన్ని రోజులు చెప్పలేదు.
ఇంకా అదే నేను గొర్రెల దొడ్డి కాడికి పోయే లోపలే తడకలు తీసి ఇంకో చోటకి అట్లే మారుస్తున్నారనమాట. ఇటువైపు మా బాబాయ్ వాళ్ళవి, ఇటువైపు మనం ఉండేవి. కాకపోతే మనం తడకలు మార్చేసాము. అవి ఇంకా మేతకి వాటి ఇష్టానుసారం కొద్దిగా తిరిగి మళ్ళీ తిరిగి వచ్చేసాయి అనమాట. ఇంకా అందులోనే ఇక్కడ చుట్టుపక్కల ఏం పొలాలు లేవు, సో వదిలేసాడు వెళ్ళేటివి వెళ్ళనీలే అనేసి అదనమాట. సో తడకలన్నీ అటువైపు వేసాడు.
ఎక్కడున్నావా పిల్లలు? గుట్లేకేసినావా?
ఇంకా గూడు కూడా వేసేసినాడు, గూట్లో పిల్లలు కూడా ఇంకా ఆ ప్లేస్లోనే అట్లా తడకలు కొట్టేస్తామనేసి. ఇంకా అందులోనే సాయంత్రం నిజంగా తడకలు కొట్టేయాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. సో పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఉంటాం కదా, మళ్ళీ వెళ్ళి అట్లా అదేదో మార్నింగే చేసేసుకుంటే ఎట్లయితే అట్లా అయిపోతుంది అంతే కదా.
అదే నిన్న ఈ నిన్న ఆపుకుంటుంది మామ. మళ్ళానా?
అదే వచ్చాక మనం ఇబ్బంది పడ్డం, లేజీగా ఫీల్ అవ్వడం, లేకుంటే బా ఓపిక లేదని అనుకోవడం, అయినా కూడా కష్టంగా చేయడం అట్లాంటివి ఉంటాయి. సో ఏదైనా మార్నింగ్ చేసుకోవడమే బెటర్ అనమాట ఏ పనులైనా. ఇంకా నేను తడకలు పట్టుకున్నాను. ఇంక మా మామయ్య కడ్డీలు అందిస్తూ ఆ రాయి అందిస్తూ నేను ఇంక మా మామయ్య కొడుతున్నారనమాట తడకలు. ఇక్కడ ఇప్పుడైనా కడ్డీలు ఉన్నాయి, అప్పట్లో కట్టలే గాతాలేసి కొన్ని నీళ్ళు పోసి కట్టెను కొట్టేవాళ్ళు అనమాట. సో అది కూడా నేను చూశాను అదనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఇవి వచ్చేసి మా గొర్రె పిల్లలు, మొత్తం పన్నెండు ఉన్నాయి. మాకు మా గొర్రెలు అయితే సమ్మర్లోనే ఎక్కువ వేంతాయి. ఇక్కడ ప్లస్ ఏంటంటే వీటి ఇవి ఎక్కువగా రోగాల బారిన పడవన్నమాట. అదే రైనీ సీజన్లో అయితే రోగాలు పడతాయి, I mean రావడం చచ్చిపోవడం అట్లాంటివన్నీ ఉంటాయి. సమ్మర్లో అట్లా ఉండవు.
ఇవాళ మా గొర్రెలు వాకింగ్ చేస్తున్నాయి అనమాట మేయకోకుండా. ఎందుకంటే ఒక దాదాపుగా పది రోజుల నుంచి అక్కడే చేనలోకి తోలుకుపోతుంటిమి.
ఇంకా స్టార్ట్ అవుతుంది అనమా అనమాట. I mean గొర్రెలు తోలుకొని మేతకనమాట.
ఈ రోజు మనల్లే కిడిసాలకి ఎట్లా నడుస్తున్నాయి చూడండి. మా మామయ్యకి చెప్తే వాక్ చేస్తున్నాయంటే ఎంతసేపు చేస్తాయి చేయని, అవే మేస్తాయిలే అన్నారు.
అయితే ఇప్పుడు ఈ గొర్రెలు ఈ సెప్టెప్ టా ఏం పేరు సెప్టెప్ టాకు ఈ ఆకు మేసి ఉంటాయి అన్నమాట ఇప్పుడంతా. అంటే అప్పుడు మీ తాత బతుకున్నప్పుడు ఇంక ఇదే, ఇంక పొట్టు లేదు ఏం లేదు,
పోసేవాళ్ళు నాలుగు నాలుగు వందలు.
అన్ని జీవాలకి గాను మీరు పొట్టు పోయేలా ఈ సెప్టెప్ టాకే పెట్టి మేపినారు చూడు.
పాతాను.
అప్పుడు చెనిక్కాయ వేస్తాండ్రి కదా మమ్మ,
చేస్తాను పోసేవాళ్ళు.
పోసేదిలే ఆవులకి సరిపోతానే, ఆవులకి ఎద్దులకి.
రెండు వారాలు ఇద్దరు ఇద్దరికి సరిపోతాయి.
రెండు గాన్లు ఎద్దంటే ఒక గానంటే ఎన్ని,
రెండు జత.
ఒక గానంటే జత. అవి అట్లే పోతున్నాయి మమ్మ, ఎంత బాగా పోతున్నాయి చూడు, అసలు మాకు సంబంధమే లేదన్నట్టుగా. అంటే ఇప్పుడు మా గొర్రెలు కూడా ఇదే తింటున్నాయి. మామూలుగా ఏం కనపడుతుంది అక్క మళ్ళల్లో ఇంకా వాక్ చేయక అని అంటే, ఇదిగో మా మామయ్య ఇప్పుడు చెప్పారు కదా సెప్టెట్ ఆకు. సో ఎంత ఎండాకాలంలో అయినా కూడా ఈ ఆకు అనేది అసలు వాడే పట్టదంట. నిజానికి ఇప్పుడు ఎప్పుడో ఎండిపోవాల్సింది, ఇది వాడబట్టేంత కూడా ఉండదులే, అవి అంత లోపలే తినేస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ మేము మేపే ప్లేస్లో అయితే కొద్దిసేపు నేను మా ఫాదర్ ఇన్ లా ఇద్దరం కొద్దిసేపు కష్టపడినాం అల్లించడంలో. పక్కన సప్ప చల్లినారు, సేద్యం చేసి పెట్టినారు. సో అందుకు ఇంకా తర్వాత మా మామయ్య ఒక మూల, నేను ఒక మూల కూర్చొని ప్రశాంతంగా ఉన్నాం. ఇంకా రాలేదన్నమాట.